బాబీని చూడడానికి స్వర అయితే పోలీస్ స్టేషన్కి వస్తుంది. ఇక కానిస్టేబుల్ బాబీని తీసుకుని వస్తుంది. ఇక బాబీ వాళ్ళ అమ్మని చూడగానే పరిగెత్తుకుంటూ స్వర దగ్గరికి వెళ్ళి అమ్మ అంటూ హగ్ చేసుకుంటాడు. ఇక స్వర కూడా బాబీని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. అది చూసి బాబీ కూడా ఏడుస్తూ అమ్మ అంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక బాబీని దగ్గరకు తీసుకొని బాబీ ఎలా ఉన్నావు, బాబీ బాగానే ఉన్నావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో బాబీ అయితే నేను బాగానే ఉన్నానమ్మా, కానీ నువ్వెలా ఉన్నావు, నువ్వు నా కోసమే ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు కదా, ప్లీజ్ అమ్మా నువ్వు నా కోసం బాధపడకు, ఇన్నాళ్ళు నేను నిన్ను ఎంత దూరం పెట్టానో, నువ్వు మన నువ్వు మాత్రం ఇప్పుడు నాకు దగ్గర అయ్యావనేసరికి మళ్ళీ ఇలా దూరం అయ్యామని చెప్పి ఏడుస్తూ ఉంటాడు. అంత ఇంతలోనే అక్కడ ఉన్న స్వర అయితే బాబీ నువ్వేం తినుండవు, నీకోసం నేను టిఫిన్ తీసుకొని వచ్చాను, రా తినిపిస్తాను అని చెప్పి స్వర అయితే బాబీని కూర్చోబెట్టి బాబీకి అయితే టిఫిన్ తినిపిస్తూ ఉంటుంది. అది చూసి బాబీ అయితే చాలా సంతోషిస్తాడు. ఇక బాబీ అయితే తన కడుపు నిండిన వెంటనే అమ్మ నువ్వు కూడా తిని ఉండవు కదమ్మా, నా కోసం నువ్వు కూడా నువ్వు భోజనం చేసి ఉండవు నాకు తెలుసు, నేను తింటేనే కానీ నువ్వు తినవని నాకు తెలుసు, రా అమ్మ నేను నీకు తినిపిస్తానని చెప్పి బాబీ ముద్ద తీసుకొని స్వరకి పెడతాడు. అది చూసి స్వర అయితే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక బాబీ ప్రేమను చూసి స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంత మంచి కొడుకు ఉన్నందుకు నేను ఎన్నాళ్ళు ఈ ప్రేమను దూరం చేసుకున్నాను అని చెప్పి తనైతే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే స్వరాకి తినిపిస్తూ ఉంటే స్వర అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. అలా బాబీ స్వర వాళ్ళిద్దరూ కూడా ఒకరికొకరు తినిపిస్తూ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక స్వర అయితే బాబీని ఎంత వేరం బయటకు తీసుకురావాలా అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటుంది. Please subscribe our channel.